ప్రజా విజయోత్సవాల్లో భాగంగా తాండూరు పట్టణంలోని ఎస్వీఆర్ గార్డెన్లో ఏర్పాటు చేసిన ప్రజాపాలన విజయోత్సవ సభకు ముఖ్య అతిథిగా హాజరైన అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మండలి విప్ పట్నం మహేందర్ రెడ్డి, తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి మహిళా సహకార పొదుపు సంఘాల సభ్యులు ఏర్పాటు చేసిన స్టాల్ ప్రదర్శన, చెక్కుల పంపిణీ చేశారు. అనంతరం మహిళా సంఘం సభ్యులను ఉద్దేశించి అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ మాట్లాడుతూ, తెలంగాణ మహిళలు ఉద్యోగులు ఉపాధి ఆశించడం కాకుండా ఇతరుల ఉపాధి కోసం అవకాశాలు కల్పించే విధంగా ఎదగాలని మా ప్రభుత్వం సంకల్పమని అన్నారు. మహిళలంటే కేవలం వంటింటికే పరిమితం కాకుండా స్వయం శక్తిగా ఎదగాలని ప్రభుత్వం పనిచేస్తుందని, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ పాఠశాల మరమ్మతులు మహిళా సంఘాలకు అప్పజెప్పడం జరిగిందన్నారు. మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, మహిళా సంఘం సభ్యులు ప్రభుత్వం అందితేనే ప్రోత్సాహంతో అద్భుతాలు సృష్టిస్తారని నాకు నమ్మకం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక చైర్మన్లు, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, నాయకులు, మహిళా సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పదేళ్ల ప్రభుత్వం చూసినాం. ఇంతకుముందున్న ప్రభుత్వం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండే రెండుసార్లు అవకాశం ఇచ్చినాం. మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయనుకున్నాం, మన నీళ్లు మనకు వస్తాయనుకున్నాం, మన నిధులు మనకు వస్తాయనుకొని రెండుసార్లు అవకాశం ఇచ్చినాం. కానీ ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు కేసీఆర్ గారు. చేసుకోకపోగా ఈ పది సంవత్సరాల పాలన లోపల తెలంగాణలో ఉన్న వనరులన్నింటినీ కొల్లగొట్టేసింది. తెలంగాణలో ఉన్న వనరులన్నింటినీ కొల్లగొట్టి పడేసింది. ఒకటే కుటుంబము కొల్లగొట్టి పడేసింది. మరి.
డ్వాక్రా సంఘాలు ఏవైతే స్పీకర్ గారు మేమంతా కూడా ప్రదర్శన చేసినామో మరి చాలా చక్కగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి మరి చక్కగా వాళ్ళు ముందుకు పోవడం జరుగుతున్నది. అదృష్టంగా మాకు చాలా సంతోషం అనిపించింది. కొంతమంది పూజలు, కొంతమంది బట్టలు, కొంతమంది మన దేశంలో రెండు రాష్ట్రాల్లో కూడా పేరున్నటువంటి కందిపప్పు దినుసులు మరి అవన్నీ కూడా వారు అమ్మి మరి వాళ్ళు ఏదైతే ముందుకు పోతున్నారో చాలా సంతోషంగా ఉన్నది. దీనికి మరి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు కూడా ఇప్పుడు మరి స్పీకర్ గారి చేతుల మీద కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. గతంలో కూడా ఏమేమి ఇచ్చారో మరి సోదరి చాలా చక్కగా మరి వారు చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా అభివృద్ధి పరంగా చూస్తే ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా కోట్పల్లి ప్రాజెక్టు కానీ, జుంటుపల్లి ప్రాజెక్టు కానీ మరి దానికి ఇంకా నిధులు కూడా వచ్చినాయని చెప్తున్నారు. చాలా సంతోషం. మరి మొన్న తుమ్మల